Welcome to TRUTHNEWS. నేను మీ అనిత. నిరుద్యోగులకు gvmc యూనియన్ నాయకుడు టోక్రా డబ్బులు తీసుకుంటూ ట్రూత్ న్యూస్ స్ట్రింగ్ ఆపరేషన్లో అడ్డంగా దొరికిపోయిన ఆనందరావు. ఆనందరావుపై కథనాలు ఆపేయండి అంటూ ట్రూత్ న్యూస్ ఛానల్కి వరుస ఫోన్ కాల్స్. మీకేం కావాలో చెప్పండి అంటూ ట్రూత్ న్యూస్ కేంద్రాలయానికి వరుస ఆఫర్స్. దీనిపై మరిన్ని వివరాలు లైవ్లో తెలిపేందుకు మా ప్రతినిధి కిట్టు లైన్లో ఉన్న లైవ్లో ఉన్నారు. కిట్టు, చెప్పండి.
Thank you Anitha. ఏదైతే gvmc యూనియన్ నాయకుడు ఆనందరావు దాష్టికాలంటూ కూడా ట్రూత్ న్యూస్ ప్రచారం చేస్తున్న కథనాలకైతే విశేష స్పందన లభిస్తుందని చెప్పొచ్చు. గత ముప్పై ఏళ్ళుగా gvmc యూనియన్కి నాయకుడిగా అయితే ఆనందరావు గుర్తింపు పొందారని చెప్పవచ్చు. అవుట్ సోర్సింగ్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పు చెప్తూ కూడా చాలా మంది నిరుద్యోగ యువత వద్ద కూడా లక్షలాది రూపాయలు వసూలు చేశారు. అయితే వారు కాళ్ళు అరిగేలా తిరిగినప్పటికీ కూడా నా వెనక పొలిటికల్ పవర్స్ ఉన్నాయి, నా వెనక ప్రముఖులు ఉన్నారంటూ కూడా వాళ్ళు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన దుర్గా కన్సల్టెన్సీస్ విజయవాడ వరకు కూడా కొంతమంది ఉద్యోగులకైతే గ్రామ సచివాలయంలో అవుట్ సోర్సింగ్ బేస్లో అయితే ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా నకిలీ అపాయింట్మెంట్ లెటర్లు కూడా ఇచ్చారంటూ కూడా నిరుద్యోగులు అయితే ఆరోపణలు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ లెటర్స్ ఇచ్చిన తర్వాత వారి వద్ద నుంచి డెబ్బై వేల నుంచి రెండు లక్షల ముప్పై వేల వరకు వసూలు చేశారంటూ కూడా వారైతే ట్రూత్ న్యూస్ని ఆశ్రయించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ట్రూత్ న్యూస్ చేస్తున్న కథనాలు తీగలాగితే డొంక మొత్తం కూడా కదులుతున్నట్టు కదులుతున్నట్టు కూడా ఉంది. ఏదైనప్పటికీ కూడా ఆనందరావు అయితే మేము ట్రూత్ న్యూస్ చేసిన ఇంటర్వ్యూలు కూడా ఆయన ఒప్పుకున్న పరిస్థితి ఉంది.
నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ లక్షలాది రూపాయలు వసూలు చేశారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ లక్షలాది రూపాయలు వసూలు చేసిన వ్యవహారంలో ఎవరెవరు ఉన్నారు కిట్టు?
ఎస్ అంతా నిరుద్యోగుల నుంచి అయితే మొదటగా ఎవరైతే అక్కడ స్థానిక టీడీపీ కార్పొరేటర్ అభ్యర్థి అయిన గొర్రెల అప్పారావు కూడా చాలా వరకు నిరుద్యోగుల నుంచి మీకు ఉద్యోగాలు వేయిస్తామంటూ కూడా డబ్బులు కలెక్ట్ చేసి వాటిని తీసుకువెళ్ళి ఆనందరావుకి ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఆనందరావు మరి ఆనందరావు కూడా మనకి ఇచ్చిన ఎవరు అయితే సుమారు ముప్పై మందికి అయితే ఉద్యోగాల కోసం నేను దుర్గా కన్సల్టెన్సీ కన్సల్టెన్సీ సర్వీసెస్ అయితే డబ్బులు కట్టానంటూ కూడా ఆనందరావు అయితే చెప్పిన పరిస్థితి ఉంది. ఇదే వ్యవహారంపై మనం కన్సల్టెన్సీ సర్వీసెస్ని సంప్రదించగా మేమైతే నియామక పత్రాలు ఇచ్చిన మాట వాస్తవమే, కానీ ఎవరి వద్ద కూడా డబ్బులు అయితే తీసుకోలేదు, మేము ఎవరి వద్ద కూడా రూపాయి వసూలు చేయలేదు అనేది కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏదైతే వాళ్ళు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చిన వ్యవహారంలో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, ఎవరి వద్ద కూడా ఒక్క రూపాయి కూడా రెన్యూమరేషన్ కూడా మేము తీసుకోలేదంటూ కూడా వాళ్ళు క్లియర్గా చెప్పిన పరిస్థితి. అయితే మరి నిరుద్యోగుల వద్ద నుంచి తీసుకున్న లక్షలాది రూపాయలు ఎవరి జేబులోకి వెళ్ళాయి అనేది కూడా ప్రశ్న తలెత్తుతా ఉంది. ఏదైతే అయినప్పటికీ కూడా ఆనందరావు అయితే ఈ వ్యవహారంలో చాలా కీలకంగా వ్యవహరించారు చెప్పవచ్చు. అదేవిధంగా నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తా ఉంటూ కూడా డబ్బులు తీసుకువెళ్ళి ఆనందరావుకి ఇచ్చిన వ్యవహారంలో కూడా ఏదైతే టీడీపీ కార్పొరేటర్ అభ్యర్థి గొర్రెల అప్పారావు కూడా కీలకంగా వ్యవహరించారని కూడా చెప్పొచ్చు అనిత.
అయితే మిస్టర్ కిట్టు, టీడీపీ కార్పొరేట్ ఉన్నారు అని తెలుస్తుంది, ఆయన వివరాలేంటి?
ఎస్ఎన్త ఈ వ్యవహారంలో టీడీపీ కార్పొరేటర్ అభ్యర్థి గొర్రెల అప్పారావు కూడా చాలా కీలకంగా వ్యవహరించినట్టు కూడా నిరుద్యోగులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ వ్యవహారంలో మనం అప్పారావుతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశాం. అయితే నాకైతే ఎటువంటి సంబంధం లేదు, మీకు ఏం చేయాలన్నా కూడా ఆనందరావుతోనే మాట్లాడండి అంటూ కూడా మీడియాకి సైతం కూడా ఆయన చాలా దురుసుగా సమాధానం చెప్పిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా ఉన్నత స్థాయిలో కొంతమంది వ్యక్తులు చూపించి వాళ్ళు పలుకుబడి ఉందంటూ కూడా నమ్మబలికి నిరుద్యోగుల నుంచి కూడా లక్షలాది రూపాయలు కూడా వీళ్ళు కాజేశారంటూ కూడా అనేక ఆరోపణలు వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే ట్రూత్ న్యూస్ ప్రచారం చేసిన కథనాలతో మొత్తం కూడా మిగతా మోసపోయిన నిరుద్యోగులు చాలా మంది కూడా ట్రూత్ న్యూస్ కార్యాలయానికి వస్తున్నారు. మేము కూడా మోసపోయాము, డబ్బులు కట్టి ఉన్నాము, మాకు ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా గత రెండేళ్ళుగా మూడేళ్ళుగా కూడా తిప్పుతున్నారంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ వ్యవహారంలో అయితే దుర్గా కన్సల్టెన్సీ సర్వీసెస్ చెందిన కొంతమంది వ్యక్తులు చాలా కీలకంగా వ్యవహరించారని చెప్పవచ్చు. ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా ఇప్పటికీ కూడా గత రెండేళ్ళుగా నమ్మబలుకుతున్నారు. ఇప్పటికీ కూడా మరో రెండు రోజుల్లో మరో మూడు రోజుల్లో కూడా ఇస్తామంటూ కూడా వాళ్ళైతే ఎవరినిచ్చిన పరిస్థితి కూడా ఉంది.
ఇందులో విజయవాడకు చెందిన దుర్గా కన్సల్టెన్సీ అన్నది కీలక పాత్ర ఎందుకు వ్యవహరించింది?
ఎస్ అనిత, ఈ దుర్గా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఏదైతే విజయవాడలో ఉన్నది అది చాలా కీలకంగా వ్యవహరించిందని చెప్పవచ్చు. ఎవరైతే ఇక్కడ ఆనందరావు కానివ్వచ్చు, లేదంటే గొర్రెల అప్పారావు కానివ్వచ్చు, ఈ నిరుద్యోగుల నుంచి కలెక్ట్ చేసిన లక్షలాది రూపాయలు కూడా మేము తీసుకువెళ్ళి శ్రీ దుర్గా కన్సల్టెన్సీ సర్వీసెస్ కట్టామని చెప్తా ఉన్నారు. అయితే ఈ వ్యవహారంలో మన ట్రూత్ న్యూస్ ప్రతినిధులు కూడా దుర్గా కన్సల్టెన్సీ సర్వీస్ వారిని సంప్రదించగా మేమైతే ఎవరి వద్ద డబ్బులు తీసుకోలేదంటూ కూడా చెప్తా ఉన్నారు. ఒకసారి ఆనందరావు వ్యవహారం చూసినట్టయితే ఆనందరావు గత కొన్నేళ్ళుగా కూడా యూనియన్ నాయకుడికి గుర్తింపు పొందాడు. అయితే వైసీపీ ప్రభుత్వం హయాంలో అప్పుడు Y C P M P Uttarandhra regional coordinator Vijayasai Reddy పేరు చెప్పి కూడా ఆనందరావు కూడా అనేక దందాలు చేసినట్టు కూడా ఆ విమర్శలు అయితే గట్టిగానే వినిపిస్తున్నాయి. vijayasai reddy ఉన్నారు, మా వెనక ప్రముఖ వ్యక్తులు ఉన్నారు, మీ అందరికీ ఉద్యోగాలు వేయిస్తామంటూ కూడా లక్షలాది రూపాయలు వసూలు చేసిన పరిస్థితి ఉంది. ఇదే వ్యవహారంలో మన ప్రతినిధులు కూడా ఆనందరావును సంప్రదించగా సుమారు ముప్పై మంది వద్ద మేము డబ్బులు తీసుకున్న మాట వాస్తవమే, అవి తీసుకువెళ్ళి మేము ఎవరైతే దుర్గా కన్సల్టెన్సీ సర్వీసెస్ కూడా ఇచ్చామని కూడా చెప్తున్న ఆ పరిస్థితి అయితే కనిపిస్తుందంట.
డబ్బులు కట్టి మోసపోయిన నిరుద్యోగుల ఆవేదన ఏ రకంగా ఉంది?
ఎస్ అనిత, ఎందుకంటే వాళ్ళైతే చాలా నిరుపేద కుటుంబాలకు చెందిన వ్యక్తులు ఉన్నారు. అందులో చాలా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఉన్నారు. తమ తల్లి తాలిబట్టు కూడా తాకట్టు పెట్టి ఉద్యోగులకి డబ్బులు ఉద్యోగానికి డబ్బులు కట్టిన వ్యక్తులు ఉన్నారు. ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి ఉద్యోగానికి డబ్బులు కట్టిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఈ పై ఎవరైతే ఈ ఆనందరావు కానివ్వచ్చు, లేదంటే గొర్రెల అప్పారావు కానివ్వచ్చు, మాకు ఎమ్మెల్యేలు తెలుసు, మంత్రులు తెలుసు, మినిస్టర్లు తెలుసు అంటూ బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. మీ డబ్బులు ఇవ్వ, మీకు దిక్కున్న చోటు చెప్పుకున్నట్టు కూడా వాళ్ళు అయితే బెదిరిస్తున్నారంటూ కూడా నిరుద్యోగులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారంలో విశాఖ నగర సిపి ప్రత్యేక చొరవ చూపించాలి, ఖచ్చితంగా ఇటువంటి వైట్ కాలర్ ముసుగులో చేస్తున్న నేరాలపైన ఉక్కుపాదం మోపాలంటూ కూడా నిరుద్యోగులు అయితే కోరుతా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా ట్రూత్ న్యూస్ ప్రచారం చేస్తున్న కథనాలు అయితే విశాఖలో కలకలం సృష్టించని చెప్పొచ్చు. టేకులాగితే డొంక మొత్తం కలుగుతుంది. ఆనంద వ్యవహారంలో ఎవరైతే ఉన్న పెద్ద తలకాయలు కూడా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ట్రూత్ న్యూస్ కార్యాలయానికి కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. మీరు లింకులు లింకులు తొలగించండి, మీకు ఏం కావాలి మేము చేసి పెడతామంటూ కూడా భారీ ఆఫర్స్ ఇస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా పక్కా ఆధారాలతోనే ట్రూత్ న్యూస్ కథనాలు అయితే ప్రచారం చేస్తుంది. ఆ నిరుద్యోగ యువతకి న్యాయం జరిగే వరకు అయితే మన కథనాలు ప్రచారం చేస్తూ ఉంటాం.
Okay mister Kittu, thank you. మరిన్ని వివరాల కోసం మీకు మేము సంప్రదించడం జరుగుతుంది.